Simhapuri social service ఆధ్వర్యంలో ఎన్‌కెఆర్ మీట్ ఆర్ట్ అధినేత నీలం కృష్ణారెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా షేక్ ఇర్ఫాన్ సహకారంతో స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్లో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వికలాంగులు, అనాథులు, వృద్ధుల వసతి గృహాలలో ఎన్‌కెఆర్ చేతుల మీదుగా కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Simhapuri social service founder Sheikh Naimatullah, Sajid, Khalid, Munwar, Sahil, Irfan తదితరులు పాల్గొన్నారు.
ఫ్రెండ్స్, ఈరోజు మన నలభై మంది వికలాంగులు, వృద్ధులు, అనాథలకు ఒక పండగ రోజు. ఎందుకంటే ఎన్‌కెఆర్ మీట్ మార్ట్ అధినేత నీలం కృష్ణారెడ్డి గారి బర్త్డే సందర్భంగా షేక్ ఇర్ఫాన్ గారు మనకి మంచి భోజనం ఏర్పాటు చేశారు. అలాగే వీరు ఇరువురు కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, బర్త్డే జరుపుకుంటున్నటువంటి కృష్ణారెడ్డి సార్ గారు ఇంకా నిండు నూరేళ్ళు సుఖశాంతులు అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకనగా మనందరికీ తెలుసు, బర్త్డే అంటే ఒక గిఫ్ట్ ఇచ్చే వ్యక్తి ఒక బహుమతి ఇచ్చి అతని స్తోమతకు సరిప సరిపడ్డు వదిలేస్తారు. కానీ సార్కి ఒక స్వీట్ మెమరీగా మన నలభై మందికి అన్నదానం చేయించి ఆ పుణ్యాన్ని సార్కి పంచుతున్నందుకు, ఒక్కసారి అందులో మన అనాథ వికలాంగులు వృద్ధులకు మనకు మంచి భోజనం ఏర్పాటు చేసినందుకు సింహపురి సోషల్ సర్వీస్ వారికి, బుజ్జికి, అలాగే ఇర్ఫాన్ గారికి, నీలం కృష్ణారెడ్డి సార్కి మన హర్షధ్వానాల గారి అభినందన తెలియజేద్దాం. Happy long life to Krishna Reddy sir. Happy long life to you. May greetings. May greetings.
Plastic quality बड़ा होना तो।
Thank you.
Photo కాడే బుజ్జి ఫోటో.
Hey.
సరేలే.